కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
అనంతపురం మార్కెట్ యార్డులో చినీ రైతులకు జరుగుతున్న మోసంపై అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఉగ్రరూపం దాల్చారు. ఇవాళ ఉదయం ఆయన మార్కెట్ యార్డులో ఆకస్మిక తనిఖీలు చేశారు. మార్కెట్ యార్డులో జరుగుతున్న పరిణామాలపై గత నెల రోజులుగా ఎమ్మెల్యే దగ్గుపాటి తన సిబ్బందితో నిఘా ఉంచారు. ఇవాళ ఆయన సడన్ గా మార్కెట్ యార్డుని విజిట్ చేసి అక్కడ మోసాలని బట్టబయలు చేశారు. విషయం తెలుసుకున్న సిపిఐ రైతు సంఘం నాయకులు కూడా అక్కడికి చేరుకున్నారు. అక్కడున్న మార్కెట్ యార్డు సెక్రటరీపై ఎమ్మెల్యే దగ్గుపాటి నిప్పులు చెరిగారు. 5 మంది వ్యాపారులు రింగుగా ఏర్పడి రైతుల నుంచి తక్కువ ధరకే పంటను కొనుగోలు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల నుంచి నిబంధనల ప్రకారం 4% కమిషన్ వసూలు చేయాల్సి ఉండగా 10% వరకు వసూలు చేస్తున్నారని రైతులు చెప్పారు. దీంతో ఆయన మార్కెట్ యార్డ్ సెక్రటరీని నిలదీశారు. అయితే దీనిపై తనకు సమాచారం లేదని చెప్పగా మార్కెట్ యార్డులో మీరు ఏమైనా గాడిదలు కాస్తున్నారా అంటూ నిలదీశారు. రైతుల నుంచి ఫిర్యాదు తీసుకొని మార్కెట్ యార్డు సెక్రటరీపై చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఇక నుంచి మార్కెట్ యార్డులో ఈ ఆటలు సాగనివ్వమన్నారు. గత 5 ఏళ్లుగా ఇలా రైతులను దోపిడీ చేసి కొందరు వ్యాపారులు ఇక్కడ సిబ్బంది సొమ్ము చేసుకున్నారన్నారు. ఇక నుంచి రైతుల్ని మోసం చేస్తే సహించేది లేదని దగ్గుపాటి అన్నారు.
సరే అన్న కొద్దిగా.
కాదన్నా, మనకు తెలియదు అనుకున్నాడు.
ముందు సస్పెండ్ చేయకు, భయం వేస్తుంది.
మన చినికాయలు పాపం వరం మన జిల్లా.
అన్న సరే. ముందు
ఇప్పుడు మీరు లైసెన్స్
మాట్లాడేది వినండి, తర్వాత మీ అభిప్రాయాలు చెప్పండి. వినండి ఫస్ట్.
ఇప్పుడు ఫస్ట్ గత 1 మంత్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. ప్రతిరోజు 10% కలెక్ట్ చేస్తాను ఇక్కడ. యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం 4%. మా ఆఫీసర్స్ కొంతమంది ఇట్లా లాలూచి పడి ఎంతమంది ఉన్నారంటే 42 మంది ఉన్నారు. ఆక్షన్ పాడింది 1 మంత్ నుంచి ఇవయ్యా నువ్వు 5 మెంబర్స్.
లిస్ట్ చూడండి.
ఇదే 5 మంది రోజు పాడుకుంటున్నారు వీళ్ళే. ఇంకా ఏమంటే ఆన్లైన్, ఆన్లైన్ మీటింగ్, ఆన్లైన్ లో ఎవరిని ఏనీరు. ఈ 5 మందికి గత 5 ఏళ్ళ నుంచి వీళ్ళే 5 మంది లైసెన్స్ దారులు. కానీ
ఎన్ని కోట్లు సంపాదించుంటారు
వీళ్ళే, వీళ్ళు 5 మందే. రైతులు కానీ ఎవరికే కానీ రేట్ తెలీదు.
చెప్పిపోయినా కూడా చెప్పరు.
అంతే. మనం ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి, అంతే కదా? అంతే కదా, మీరు ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి.
యూజర్ చార్జెస్ ఎంత ఉంది దాని ప్రకారం అయితే గవర్నమెంట్ కట్ వస్తుంది.
గవర్నమెంట్ కట్ అవుతుంది. ఎంత కలెక్ట్ చేస్తున్నారు?
రోజుకు 1.5 లక్ష, 2 లక్షలు.
1.5 లక్ష, 2 లక్షలు వస్తున్నారు. ఇది 4% లెక్క.
1% కాదు సార్, 1%.
1% యూజర్.
User charges.
కానీ కమిషన్, ట్రేడర్ కమిషన్ ఎంత?
ట్రేడర్ కమిషన్ వాళ్ళు మనకు అదే యాక్చువల్గా ఏమైనా ట్రేడర్స్ తీసుకునేది
ఎంత నువ్వు ఫిక్స్ చేసినావు? గవర్నమెంట్ ఎంత ఫిక్స్ చేసింది?
4%.
4%. మరి 10% కలెక్ట్ చేస్తున్నారు కదా.
ఎప్పుడైనా రైతులతో మాట్లాడావు నువ్వు?
నేను మాట్లాడి ఎవరు
ఏమైనా సెక్రటరీ ఏమైనా మాట్లాడాడు మీతో ఎప్పుడన్నా?
ఈయనెవరో తెలుసాయా మీకు? రైతులకు ఎవరైనా తెలుసా ఈయనెవరో? మాట్లాడినాడంట మరి.
కినాకాయల ప్రొసీజర్ చెప్పు.
సరికి వస్తుంది సార్, రైతు సరికి వస్తుంది, రైతు రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, ఆన్లైన్ లో టెండర్ జరుగుతుంది సార్. అంటే ఎవరికి రైతులకు తెలియదు, వ్యాపారస్తులకు తెలియదు.
ఆన్లైన్లో
అది ఆన్లైన్ లో టెండర్ వేస్తారు. ఏది హైయెస్ట్ బిడ్ వస్తే వాళ్ళు ఓకే చేస్తారు.
ఎంతమంది ఉన్నారు బిడ్లు వేసేటోళ్ళు?
బిడ్ వేసే 42 మంది ఉన్నారు.
42.
రెగ్యులర్ గా వచ్చేటోళ్ళు, ఉత్తోళ్ళు వద్దు.
రెగ్యులర్ వచ్చేవాళ్ళు
5 మంది. కాదు, ఆన్లైన్ 42 మంది ఉన్నారా?
ఏంటి తప్పుడు కూతురు కూస్తావా?
కాదు, కొంచెం కనపడండి అన్న.
ఏంటి తప్పుడు కూతురు కూస్తావు?
లేదు సార్.
తప్పుడు కూతురు ఏంటి కూస్తావు?
ఎవరు చెప్పండి 42 ఎవరు చూపిస్తావు? చూపి ముందుకు రండి.
తప్పుడు కూతురు ఏంటి కూస్తావు?
చూపి చూపిస్తూ 42 మంది.
ఇందాక మీ వ్యాపారస్తులు రాపించినారు చూడండి, 6 మంది ఉన్నారు.
రైతులు కడుపు కొడతాం, ఉసురు పోసుకుంటాం. రైతులు
మాకు లిస్ట్ ఇండి.
వాళ్ళు 42 మంది కూర్చున్నారు.
కడుపు కొడతాం, ఉసురు పోసుకుంటాం.
నువ్వు 42 మంది
మాకు ఒక నెల రోజులు ఎవరు కొన్నారో లిస్ట్ ఇవ్వండి.
లైసెన్స్ తీసుకుంటా.
ఒక నెల రోజులు ఎవరు
42 మంది లైసెన్సులు తీరా తీసుకో.
42 మంది లైసెన్స్ చూపి 42 మంది 42 చూపిస్తావు లైసెన్స్.
కాదు, నెల రోజులు ఎవరు కొన్నారో ఆ లిస్ట్ ఇవ్వండి.
మాకేం సంబంధం లేదు.
మరి ఎవరికి సంబంధం?
ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం?
మార్కెట్ యార్డ్ మీకు అకౌంట్ ఎవరికి సంబంధం?
ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం? మరి ఎవరికి సంబంధం?
అట్లని కాదు సార్,
అదే బిల్ చూడండి, అదే బిల్ చూడండి, బిల్ చూడండి, అదే బిల్ చూడండి, పర్సంటేజ్ బిల్ చూడండి.
బిల్లు పెట్టిపోయాను సార్.
ఎవరికి సంబంధం? నువ్వేం గాడిదలు కాస్తున్నావు? ఇలా ఏం గాడిదలు కాస్తున్నావా? సంబంధం ఏం కూస్తావు?
జీతం వస్తుంది, పైన ఇది వస్తుంది.
సంబంధం లేదంటే వాడు ఎట్లా చేసుకోవచ్చు?
10% రైతుల దగ్గర కలెక్ట్ చేస్తున్నారు కదా,
బిల్ చూడండి.
10% కలెక్ట్ చేస్తున్నారు, నాకు సంబంధం లేదని కూస్తావు నువ్వు.
మార్కెట్ యార్డ్ ఎవరికండి సంబంధం?
ఏం చేస్తున్నావు మరి సెక్రటరీగా నువ్వు?
తెలుసుకోవాలి కదా మీరు.
మరి నీకక్కడ సంబంధము? ఆ నలుగురు ఐదు మందిని పెట్టేసుకొని 5 మంది మాత్రమే ఆక్షన్ అన్నమాట. వేరే వాళ్ళు ఏ రేట్ డిసైడ్ అయితే అదే డిసైడ్ చేశారు. ఇప్పుడు కొత్త లైసెన్స్ ఇస్తాను అంటే ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా అప్లై చేస్తే వాళ్ళని ఈయనకోకుండా సెక్రటరీని మేనేజ్ చేసి ఈయన కొని చేసేవాళ్ళు. మళ్ళీ ఇప్పుడు కనీసం 10-15 మంది కొత్త లైసెన్స్లు ఇచ్చి కొత్త వాళ్ళని తీసుకొస్తే ఓపెన్ ఆక్షన్ మీరు అన్నట్లు ఓపెన్ ఆక్షన్ ఇక్కడే వీళ్ళే కాకుండా బయట మార్కెట్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, అంటే బయట మార్కెట్ కానీ వాళ్ళని కానీ తీసుకొస్తాం ఒకసారి. ఆ బయట మార్కెట్ వాళ్ళని కానీ తీసుకొచ్చేసి ఓపెన్ ఆక్షన్ ఇక్కడే పెట్టేసి మీరు అన్నట్లు మాకు కానీ రేటు తెలియాల,
రైతుకు రేట్ తెలియాల.
రైతు అక్కడే ఓపెన్ ఆక్షన్ తీసుకొచ్చి చేస్తారు. వీళ్ళు ఏమైపోయిందంటే ఆన్లైన్లో 5 మంది 6 మందినో 5 మందినో 6 మందినో పెట్టేసి వాళ్ళే ఇంకా రేట్ డిసైడ్ చేసేది. బయట మార్కెట్లో దాదాపు 50,000 నడుస్తుంది ఈరోజు. కానీ మన మార్కెట్ వచ్చేసరికి 25, 26,
22, 23.
25 అంటే 20 నుంచి 25 మధ్యలో.